నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం నళిని శారీ మందిర్కి వచ్చామండి. తనేనండి నళిని గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
సో మనము లాస్ట్ టైం పొందూరు ఖాదీ చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఆ!
అందరికి కూడా నచ్చిన ఏ ఖాదీ అంటే పొందూరు ఖాదీ అంటే స్పెషల్గా ఏంటంటే ఏదో నార్మల్ sarees కూడా తీసుకొచ్చేసి పొందూరు ఖాదీ అని చెప్తున్నారు. బట్ మీ దగ్గర ప్యూర్ దొరికినాయి, చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఈరోజు వీడియోలో ఏం చూపిస్తున్నారో చెప్తారా? ఈరోజు అన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ కదా?
ఫ్యాన్సీ టైప్ అండి.
ఓకే, ఫ్యాన్సీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి కదా.
అలాగే. అవునండి.
మ్యాంగో క్రేప్ అని, అవని ఇవని ఏవో different different types of sarees ఉన్నాయి. sarees అయితేనండి చాలా చాలా బాగున్నాయండి. టైప్స్ ఆఫ్ ఫ్యాన్సీ sarees అయితే చూస్తున్నామండి. చీరలు అయితే అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. చూడండి శారీ ఎంత బాగుందో. మీకు ఒక శారీ చూపిస్తాను చూడండి, జస్ట్ నేను వేసుకుని చూపిస్తాను.
అయి వేరే మేడం. అయి వేరేవిగా.
ఓకే, ఇదిగోండి ఇలాంటి టైప్స్ ఆఫ్ sarees కూడా ఉన్నాయి.
ఆ! వేరే.
శారీ చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్లో. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి,
పళ్ళు, బ్లౌజ్.
ఎంత బాగుంది. జస్ట్ నేను మీకు వేసుకుని చూపిస్తానండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ. ఇదిగోండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయండి. మెయిన్ మనము చీరల్లో చూసేది ఏంటంటే ఫస్ట్ క్వాలిటీ చూస్తామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. మనం పది చీరలు వేసినా కూడా మనకి ఏ కలర్ నచ్చిందో ఆ కలరే తీసుకుంటుంటాము. అలాంటి కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అండ్ sarees కూడా మంచి, అంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ sarees ఉన్నాయండి. లేటెస్ట్ ట్రెండింగ్ sarees ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ sarees అన్ని డీటెయిల్గా చూ చూద్దామండి. ఒకవేళ ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేసి మనం కలంకారీ ప్రింట్స్లో వచ్చిన sarees చూద్దామండి. శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి శారీ అంతా కూడా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. మొత్తం కూడా కలంకారీ ప్రింట్లో వచ్చింది శారీ అంతా కూడా. అండ్ మనకి ఒక నిమిషం పళ్ళు, అండ్ ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి మంచి పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలర్లో స్ట్రైప్స్లో అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలాగా చాలా బాగుంది చూడండి, కాంట్రాస్ట్లో అండ్ ఫ్లవర్స్లో ఇచ్చాడండి, చాలా బాగుంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ అనేది చాలా అట్రాక్షను. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ సెవెన్ ఫోర్ ఫైవ్ అండి, మూడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. అది తీసేయండి. ఇదిగోండి ఇది వచ్చేసి గ్రీన్ కలరు.
అండ్ ఇది వచ్చేసి మనకి ఉల్లి పొట్టు కలర్లో చాలా లైట్ కలర్ అండి. అండ్ ఇది కూడా దేనికి అది మీరు చూస్తే, మీరు అబ్జర్వ్ చేస్తే డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి చూడండి. ఇది వచ్చేసి ఇలాగా మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చేసి లోటస్లో వచ్చినాయి చూడండి. అంటే మనకి ఇది ఇది చూడండి, ఇది కూడా కలంకారీ డిజైన్లో డిఫరెంట్ డిజైన్లో వచ్చింది. అండ్ ఇది ఇదొక డిజైను అండ్ ఇదొక డిజైన్. ఇవన్నీ వచ్చేసి మనకి త్రీ సెవెన్ ఫోర్ ఫైవ్ అండి, మూడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలకి వచ్చినాయి చూడండి. రా మ్యాంగో sarees అండి. కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్. యాక్చువల్గా దీంట్లో ఫైవ్ పీసెస్ వచ్చినాయండి. ఒక టూ పీసెస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి, ఇంకా టూ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి, త్రీ పీసెస్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి, టూ పీసెస్ ఉన్నాయి. చూడండి శారీ అంతా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అంతా. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అండి. అండ్ మనకి బ్లౌ ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి two thousand nine hundred and ninety five rupees అండి. ఇదిగోండి, అందులోనే ఇది ఇంకొక కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మష్రూ సిల్క్ అండి. మష్రూ సిల్క్లో కూడా చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. ఇదిగోండి శారీ, ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది చూడండి. శారీ అంతా మంచి కలర్ కాంబినేషన్ చూడండి. మంచి వైలెట్కి మనకి ఎల్లో కలర్
బార్డర్ వచ్చింది.
బార్డర్ వచ్చింది. అండ్ కింద డిజైన్ చూసారంటే మీరు బర్డ్ డిజైన్ వచ్చింది, ఎంత బాగుంది చూడండి. బర్డ్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్, ఎల్లో కలర్ బ్లౌజ్. ఇదిగోండి మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బార్డర్ ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి three thousand one hundred and eighty five rupees అండి. అండ్ దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ చూద్దాము. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు. ఇదేంటంటే మీరు ఇది మనకి బర్డ్స్ డిజైన్ వచ్చింది కదండి, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. బట్ ఏంటంటే ప్రైసింగ్ అయితే అన్నీ ఒకటేనండి. ఇది వచ్చేసి ఇదిగోండి three thousand one hundred and eighty five rupees. ఇదిగోండి ఇవన్నీ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇలా వచ్చినాయి. అండ్ నెక్స్ట్ sarees వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇవి వచ్చేసి మనకి షిఫాన్ sarees అండి. ప్రైస్ వచ్చేసరికి thirteen hundred and forty five rupees. షిఫాన్లో batik prints వచ్చినాయండి. శారీ అయితే ఎంత బాగుందోనండి, క్లాత్ ఎంత కంఫర్ట్ ఉందో తెలుసా. ఒక్క శారీ ఓపెన్ చేద్దాము. జస్ట్ మొత్తం ఏం ఓపెన్ చేయనండి, ఎందుకంటే శారీ అంతా సేమ్ ఇలాగే ఉంటుంది చూడండి. శారీ అంతా ఇలాగే ఉంటుంది. మనకి బాతిక్ ప్రింట్లో వచ్చింది, పైన కింద అయితే బార్డర్స్ వచ్చినాయి. ఇది చూడండి, మనకి జింకలు ఎంత బాగా వచ్చినాయి చూడండి. నెమళ్ళు వచ్చినాయి, జింకలు వచ్చినాయి, ఫారెస్ట్ డిజైన్ అనుకోవచ్చు. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది. అండ్ దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్, ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండి. ఇది వచ్చేసి మంచి డార్క్ రాయల్ బ్లూ అండ్ వచ్చేసి బ్లూ. వీటి ప్రైసింగ్ వచ్చేసరికి మనకి పదమూడు వందల నలభై ఐదు రూపాయలు, thirteen hundred and forty five rupees. Monal Mona silk and వచ్చేసి మనం రా మ్యాంగో sarees అయితే చూస్తున్నామండి. ఇవి వచ్చేసి రా మ్యాంగో మనకి త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ అండి దీని ప్రైస్. ఈ sarees చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఈ sarees చూద్దాం. మంచి పర్పుల్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి. మంచి బర్డ్స్ డిజైన్ వచ్చింది మనకి. శారీ అంతా కూడా ఇదిగోండి, ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది చూడండి. బర్డ్స్ డిజైన్, మంచి పర్పుల్ కలర్ మీద బర్డ్స్ వచ్చినాయి. అండ్ టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది చూడండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలాగా పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లేన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. సో దీంట్లోనే ఇది ఒక కలర్ అండి, టూ కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మోనా సిల్క్ అండి. ఈ మోనా సిల్క్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి four thousand four hundred and ninety five rupees అండి. మనకి శారీ అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది. మంచి నెమళ్ళ డిజైన్ వచ్చింది చూడండి, కింద పికాక్ డిజైన్ వచ్చింది. మనకి శారీ అంతా కూడా ఇదిగోండి ఈ డిజైన్లో వస్తుంది చూడండి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు, పళ్ళు మంచి డిజైన్ ఇచ్చారు చూడండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లేన్ ఇచ్చి హ్యాండ్స్ వరకు ఇలాగా పికాక్ డిజైన్లో ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి four thousand four hundred and ninety five అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. మనం ఇది నెమలి పింఛం కలర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మంచి purple colour and yellow and వచ్చేసి డార్క్ పింకిష్ అండి.
ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ sarees చూద్దాం. టస్సర్ జార్జెట్లో అండి శారీ చూడండి ఎంత అంటే ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉన్నాయి శారీ అయితే. మంచి కలర్ కాంబినేషన్లో మంచి మనకి పర్పుల్ కలర్ వచ్చేసి అండ్ శారీ అంతా కూడా మనకి ఒక్క నిమిషం అండి, శారీ అంతా ఇదిగోండి ఇలాంటి డిజైన్లో ఫ్లవర్ డిజైన్లో వచ్చింది చూడండి. శారీ అంతా ఇలా వచ్చింది. కింద వచ్చేసరికి మనకి ఇలాగ ఫ్లవర్ డిజైన్లో వచ్చింది. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది. సేమ్ బార్డర్ వచ్చి మనకి పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చారు. Contrast colour, yellow colour. And blouse వచ్చేసరికి మనకి
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ బాడీకి ఇది ఇచ్చాడు మేడం.
ఓకే ఓకే ఇది ఇది హ్యాండ్స్కి ఇచ్చారండి, ఇది బాడీకి ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి అండి మనకి
Three nine nine zero madam. అది కాదు,
four okay three nine nine zero అండి, మూడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. సో దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, అండ్ ఇది ఒక కలర్. దీంట్లో వచ్చి మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి బ్లూ కలర్ అండి, మంచి బ్లూ కలర్లో శారీ అంతా బుటీస్ వచ్చినాయి చూడండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా బుటీస్ వచ్చినాయి. అండ్ మనకు వచ్చేసి టూ సైడ్స్ కూడా మంచి బార్డర్ ఇచ్చారండి. కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు చూడండి విత్ మ్యాంగోస్. అండ్ కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ ఇచ్చారు. చూసారు కదా ఎంత బాగుందో. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇలాగా స్ట్రైప్స్లో ఇచ్చారు చూడండి, స్ట్రైప్స్లో పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ మేడం.
అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి eleven hundred and ninety five rupees అండి. ఇదిగోండి eleven hundred and ninety five rupees. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి మంచి పింక్, టమాటో రెడ్, గ్రీన్, ఇది వచ్చేసి పర్పుల్, ఇది light purple colour, green and light green. ఇందులో దగ్గర దగ్గర మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ sarees ఏంటో చూద్దాం. వచ్చేసి dola silk sarees అండి. డోలా సిల్క్లో కట్ వర్క్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది చూడండి. మంచి కలరు, టమాటో రెడ్ కలరు. అంత శారీ అంతా బూటీస్ వచ్చినాయి చూడండి. మొత్తం శారీ అంతా బూటీ వస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ అండి.
ఇదిగోండి టూ సైడ్స్ కూడా మనకి పికాక్ డిజైన్ వచ్చింది చూడండి. శారీ అంతా ఇలాగే వచ్చింది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి పళ్ళు one metre sorry half metre పళ్ళు వచ్చారు. మంచిగా మనకి పికాక్ డిజైన్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా ఇచ్చారు చూడండి. మనకి ఫ్లవర్ చిన్న బుటీ డిజైన్లో ఇచ్చారు. ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఇవన్నీ వచ్చేసి డోలా సిల్క్లో కట్ వర్క్ అండి, కట్ వర్క్ sarees. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి three thousand two hundred rupees అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. మంచి పర్పుల్, ఇదొక కలరు, ఇదొక కలర్, త్రీ కలర్స్ ఉన్నాయి. వీటి ప్రైసింగ్ వచ్చేసి three thousand two hundred. And next వచ్చేసి పైతానీ sarees అండి. పైతానీలో కూడా క్లాత్ ఎంత బాగుందో తెలుసా అండి. ఇది పైతానీ అంటే జనరల్గా పైతానీ అంటే ఏం చేస్తారంటే బార్డర్కి ఒకటే పైతానీ చూపిస్తారండి. ఇది బార్డర్ ఒకటే కాదండి, శారీ అంతా కూడా అలాగే వచ్చింది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా పెడదాం డిజైన్ ఇటు సైడ్ ఉంది. ఇదిగోండి శారీ అంతా పైతానీనేనండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి. జంగల్ డిజైన్ అంటారు కదండి, ఇది జంగల్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. ఇదిగోండి టైగరు, పీకాక్స్, స్వాన్స్, ఎలిఫెంట్స్ అన్నీ అన్నీ ఉన్నాయి చూడండి దీంట్లో. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది, పైన కింద పైతానీ డిజైన్ వచ్చింది. అండ్ ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు కూడా పైతానీ డిజైన్ వచ్చింది, ప్లెయిన్ వచ్చి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి డాట్స్ వచ్చేసి చిన్న డాట్స్ డిజైన్లో వచ్చేసి, అండ్ మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ బార్డర్ ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి అండి మనకి టూ సెవెన్ సెవెన్ ఫైవ్ అండి, రెండు వేల ఏడు వందల డెబ్భై ఐదు రూపాయలు. ఇదిగోండి రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇప్పుడు చూసారు కదా దాంట్లో కలర్స్ అండి, మంచి pink, purple colour, red colour, four colours ఉన్నాయి. కోటా sarees అండి, ఇవి ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి మార్కెట్లో, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి sarees, సిల్క్ కోటా sarees. ఇది మొత్తం శారీ అంతా మనకి ఇదిగోండి ఇలాగే వస్తుంది. శారీ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చి మనకి బార్డర్స్లో ఇలాగ ఫ్లవర్స్ వస్తాయి చూడండి. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు.
ఇది పళ్ళు మడతొచ్చినట్టుంది ఇది.
ఇదే పళ్ళు మేడం, ఎంతవరకు పళ్ళు.
ఇలా ఇలా
ఇది బ్లౌజు.
ఇలా చూపించండి పళ్ళు.
అది అది అటువైపే తిరగేనా?
ఇది లోపలికి వచ్చింది.
Okay okay.
ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చి ఇది వచ్చేసి బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి fourteen hundred and ninety five rupees అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాము. అన్నీ కూడా లైట్ కలర్సే వస్తాయండి దీంట్లో. Light purple colour, light green colour and వచ్చేసి లైట్ కోరా కలర్. ఇందులో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్క్ ఈ కోటా శారీస్లోనే నెక్స్ట్ కోటాలోనే వీవింగ్లో వచ్చినాయండి ఈ sarees. ఇదిగోండి, ఈ శారీ అంతా కూడా మనకి వీవింగ్లోనే వస్తుంది చూడండి. ఇదిగోండి, శారీ అంతా ఇలా వస్తుంది చూడండి. శారీ అంతా ఇలా వచ్చి ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి అండి seventeen hundred and ninety five rupees అండి. అందులోనే ఇంకొక కలర్ అండి, కోటాలోనే ఇది ఇంకొక కలర్. నెక్స్ట్ అండి కోటాలో ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి నైన్టీన్ నైంటీ అండి, nineteen hundred and ninety rupees. And ఇది వచ్చేసి మనకి కోటాలో చూస్తేనండి అన్నీ కూడా లైట్లోనే వస్తాయి. ఇందులో ఏంటంటే మనకి గోల్డెన్ జరీలో వచ్చిందండి, ఇది వచ్చేసి సిల్వర్ జరీలో వస్తుంది. ఇది ఇదిగోండి, శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూద్దామండి. ఇది బ్లాక్లో వచ్చింది మనకి, ఇది పింక్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లాక్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటాలోనే ఇది ఇంకొక టైప్ అండి. మనకి కోటా శారీస్లోనే ఇది nineteen hundred and fifty five rupees. ఇదిగోండి, శారీ అంతా ఇలాగ లైట్ గ్రీన్కి మనకి ప్యారెట్ గ్రీన్లో వచ్చింది.
శారీ అంతా ఇలా వస్తుంది. కింద బార్డర్ చూడండి ఎంత అందంగా వచ్చిందో, ప్యారెట్స్ వచ్చినాయి మనకి, గోల్డెన్ అండ్ సిల్వర్ వివింగ్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్.
మొత్తం గోల్డ్ వచ్చింది.
ఇందులో కూడా ఇంకొక కలర్ ఉందండి మనకి. ఇది లైట్ గ్రీన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మనకి కోరా కలర్లో మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చింది. లో ఇంకా వేరే వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగోండి చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. మనం ఇప్పుడు చూపించే sarees అన్నీ కూడా మనకి మూడు వేల తొమ్మిది వందల తొంభై అండి, త్రీ నైన్ నైన్ జీరో. ఇదిగోండి, ఏం లేదు మనకి డిజైన్స్ బార్డర్స్ వేరే వస్తూ ఉంటాయి, పల్లూసు అండ్ కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. అండ్ క్లాత్ కూడా అండి, చెప్పుకోవాల్సింది క్లాత్, క్లాత్ ఎంత బాగుంది చూడండి, అసలుకి చాలా బాగుంది. అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, ఇది పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్లో వచ్చి హ్యాండ్స్కి సారీ బ్రొకెడ్లో వచ్చిందండి. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి త్రీ నైన్ నైన్ జీరో అండి. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలర్ అండ్ ఇదొక కలర్, ఫోర్ కలర్స్ అండి. ఇదే టసర్ జార్జెట్లో ఇంకొక మోడల్ అండి. మనకి ఇందులో ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఇందులో అన్నీ కూడా డాట్స్ వచ్చినాయి చూడండి. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి పైతానీ బార్డర్ టైప్లో వచ్చింది చూడండి. ఇదిగోండి, పైతానీ బార్డర్ టైప్లో వచ్చింది. కలర్స్ ఫస్ట్ చెప్పుకోవాల్సిన కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది చూడండి. అండ్ క్లాత్ కూడానండి ఎంత కంఫర్ట్ ఉందోనండి. ఇదిగోండి, చాలా కంఫర్ట్ ఉంది క్లాత్. అండ్ బార్డర్ వచ్చేసి మనకి పైతానీ బార్డర్ ఇచ్చారు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసరికి పెద్ద బార్డర్ ఇచ్చారు. అండ్ షార్ట్ పళ్ళు ఇచ్చారండి, పళ్ళు వచ్చేసి షార్ట్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ కూడా మనకి three nine nine zero. And దీంట్లో కలర్స్ అండి, ఇదిగోండి, ఇదొక colour, yellow colour, purple and వచ్చేసి బ్లూ కలర్. దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ వచ్చినాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి టసర్ జార్జెట్లోనే ఇది ఇంకొక టైప్ అండి. ఇది చూసారు కదా, ఇది కూడా సేమ్ క్లాత్ అయితే సేమ్ అండి. ఇదిగోండి, బ్లూ వచ్చేసి ఇలా ఉంది. అండ్ మనకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. షార్ట్ పళ్ళు వచ్చిందండి, షార్ట్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్రోకేడ్ బ్లౌజ్. అండ్ వచ్చేసి కలర్స్ అండి దీంట్లో.
ఉమ్.
మంచి పర్పుల్ కలర్ ఒకటి, పింక్ ఒకటి, ఇదొకటి. చూసారు కదండి sarees. Sarees అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ మన నల్లి Sarees, మన నల్లి శారీ మందిర్ మనకి ఏంటంటే జేఎన్టీయూ నుంచి ప్రగతినగర్ వెళ్ళే రూట్లో ఉంది.
Tussar.
ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.